శ్రీశైల మహాక్షేత్రంలో జరగనున్న మహాశివరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా పకడ్బందీగా నిర్వహించాలని నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. శుక్రవారం శ్రీశైల దేవస్థానంలోని కమాండ్ కంట్రోల్ రూంలో జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్తో కలిసి ఆమె జిల్లా స్థాయి సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సంతృప్తికరమైన దర్శనం కల్పించేలా ఖచ్చితమైన ప్రణాళికతో ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. తాగునీరు, వసతి, అన్నప్రసాదం, క్యూలైన్ల నిర్వహణలో సమన్వయం ఉండాలని స్పష్టం చేశారు. అడవి మార్గాల్లో వచ్చే భక్తుల భద్రత కోసం అటవీ శాఖ అధికారులతో చర్చించారు.
అనుగుణంగా ఈ ఉత్సవాల నిర్వహణకు గాను ప్రభుత్వ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగంలోని
ఇప్పుడు మరలా మనందరం రేపు రాబోయేటువంటి ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా.
తెలుసు, శివరాత్రికి సుమారుగా 7 లక్షల మంది భక్తులు ఈ బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీశైలానికి వచ్చే అవకాశం ఉంది. అన్ని శాఖల సమన్వయంతోనే ఇది మనం జయప్రదం చేయగలం. అందుకని మొట్టమొదటి సమావేశానికి ఎస్పీ గారు, అలాగే డిఎఫ్ఓ గారు, పక్క జిల్లాల నుంచి కూడా తెలంగాణ, పక్క రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక నుంచి, అలాగే మన అడ్జసెంట్ డిస్ట్రిక్ట్స్ ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి కూడా అధికారులందరూ విచ్చేశారు. ముఖ్యంగా భక్తులకి ఏ చిన్న అసౌకర్యం లేకుండా చాలా ప్లెజెంట్ దర్శనం ఉండాలి, అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం మన శ్రీశైలంలో ఉండాలి, శివరాత్రికి వచ్చిన ఫీల్ వాళ్ళకి కలగాలి అన్న ఆలోచనతో మనం ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, అలాగే శానిటేషన్, అలాగే వెయిటింగ్ ఫెసిలిటీస్, ఫుడ్ ఫెసిలిటీ, ఎక్కడ ట్రావెలింగ్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చే విధంగా.